హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, స్థానిక ఎన్నికల పైన రాష్ట్ర ఎన్నికల సంఘం కీలక ఆదేశం. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. తెలంగాణలోని స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం అయితే వేగంగా అడుగులు వేస్తుంది. హైకోర్టు ఆదేశాలు కూడా ఇచ్చేసింది. అది కూడాను దానికి అనుగుణంగాను సెప్టెంబర్ 30న 2025 నాటికైతే ఈ ప్రక్రియ మొత్తాన్ని కూడా పూర్తి చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టేసుకుంది. అయితే ఈ నేపథ్యంలోనే మంగళవారం రాష్ట్ర ఎన్నికల సంఘం అన్ని జిల్లాల కలెక్టర్లు కూడా కీలక ఆదేశం అయితే జారీ చేసింది. అయితే దీని గురించి ఉత్తర్వులు కూడా ఇచ్చింది. ఎన్నికల నిర్వహణకు అవసరమయ్యే సమగ్ర జిల్లా స్థాయి ప్రణాళికను సిద్ధం చేయాలని ఎస్ఈసి కలెక్టర్లను అయితే ఆదేశించింది. ముఖ్యంగా బ్యాలెట్ పెట్టెలు, పోలింగ్ సిబ్బంది, ఇతర వనరుల గురించి కూడా సమాచారాన్ని నిర్ణీత సమయంలో పంపాలని సూచించింది. ఎన్నికలను ఎన్ని దశల్లోని నిర్వహించాలనే దానిపైన కూడా తగిన సలహాలు, సూచనలు కూడా ఇవ్వాలని కోరింది. ఒక మండలంలోని అన్ని పంచాయతీల ఎన్నికలు ఒకే దశలోని ఉండేలాగా ప్రణాళికలను అయితే రూపొందించాలని నిర్దేశించింది. రాష్ట్ర ఎన్నికల సంఘం జారీ చేసిన మరో ఉత్తర్వుల్లోని నగరపాలక సంస్థలు, పురపాలక సంఘాల్లోని పలు గ్రామాలు విలీనమైనందున కొత్తగా పోలింగ్ కేంద్రాలను కూడా రూపొందించి తమకు సమాచారం ఇవ్వాలని చెప్పి కలెక్టర్లకు సూచించింది. ఇది ఎన్నికల ప్రక్రియ సజావుగా నిర్వహించడానికి అవసరమని పేర్కొంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ సర్పంచ్లని, ఎంపీటీసీ పదవులకని పోటీ చేస్తూ ఉంటారు కదా, ఇవన్నీ కూడాను సెప్టెంబర్ 30 లోగా మొత్తం పూర్తయిపోవాలి ఎన్నికల ప్రక్రియ అని చెప్పేసి హైకోర్టు అయితే ఉత్తర్వులు జారీ చేసింది. దాని ప్రకారమే ఆ 30 లోపు, సెప్టెంబర్ 30 లోపు 2025 లోపే ఇవన్నీ కూడా క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తుంది రాష్ట్ర ఎన్నికల సంఘం. అయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.